వైఎస్ఆర్సీపీ ఓటమిలో బలమైన కారణం వచ్చి కార్యకర్తల్ని, క్యాడర్ని, నాయకుల్ని పట్టించుకోకపోవడం అని చెప్తాం. నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. చాలామంది అధికారంలో ఉన్నప్పుడు కూడా, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కేసుల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆర్థికంగా నష్టాల్లో కూరుకుపోయారు. అప్పటి టీడీపీ ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ లాంటి కేసులు పెట్టి చాలా విధాలుగా కార్యకర్తల్ని వేధించింది. ఆర్థికంగా నష్టపోయారు, కుటుంబాలు వదిలేయవలసి వచ్చింది, కుటుంబాలకు దూరంగా బతకాల్సి వచ్చింది. కొందరైతే అప్పటి టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెడుతుంది, భయపెడుతుందని చెప్పి విదేశాల్లో ఉండిపోవాల్సిన పరిస్థితి. వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చాలా కేసులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనుభవించాల్సి వచ్చింది, ఆర్థికంగా చితికిపోయారు. కానీ నిన్న మిథున్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ నిజంగా అద్భుతం అని చెప్పాలి. ఈ ధైర్యం కదా కార్యకర్తలకు కావాల్సింది, ఈ భరోసా కదా కార్యకర్తలకు కావాల్సింది. ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఇంత ధైర్యంగా ప్రతి నాయకుడు కార్యకర్త వెంట నిలబడితే ఆయన కష్టాల్లో, ఆయన కేసుల్లో, ఆయన ఆర్థిక ఇబ్బందుల్లో ప్రతి కార్యకర్తకి నాయకుడు భరోసా ఇచ్చుంటే వైసీపీ ఈరోజు వేరే రకంగా ఉండేది. ఇప్పటికి కూడా వైసీపీ బలంగా ఉందంటే కార్యకర్తే కారణం.
ఇప్పుడు వరకు మీకేం నష్టమైందో చెప్పండి.
మిథున్ రెడ్డి గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
మీ ఇల్లు కొట్టేసినారా? నేను కట్టిస్తాను. ఎంత మీకు మీ ఇల్లు ఎంత ఖర్చు అయింది? ఇల్లు కట్టి నేను నేను చేయిస్తాను. మీకు ఇంకేమైనా నష్టం వచ్చిందా? మీ బండి కాల్చినారా? నేను బండి తీయిస్తాను, లేకపోతే నేను రెడీ చేయిస్తాను. మీకు ఏం నష్టమైందో చెప్పండి, ఒక రోజులో నేను బాగా చేయిస్తాను. ఈ రోజుకి ఈ రోజే మీకు నేను రెడీ చేయిస్తాను.
ఈ ధైర్యం కదా కార్యకర్తలకు ఇవ్వాల్సింది. మీ కష్టాల్లో తోడుంటా, మీ ఇల్లులు కూల్చితే కట్టిస్తా, మీ షాపులు కూల్చితే కట్టిస్తా, మీ కేసులు వేస్తే కేసులు నేను ఎదురిస్తా, లాయర్లు నేను పెడతా, మీరు ధైర్యంగా ఎదుర్కోండి, మీ పోలీస్ స్టేషన్కి మీ వెనకాల నేను వస్తా, మీ మీద దెబ్బ పెడితే నేను కాస్తా అని చెప్పి ఎవరైతే వైస్ ఎంపీపీ ఉన్నారో ఆయన మీద దాడులు జరిగినప్పుడు మిథున్ రెడ్డి అక్కడికి వెళ్ళి ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఈ ధైర్యమే ప్రతి నాయకుడు కార్యకర్తకి ఇవ్వాలి. ఇలాంటి ధైర్యం ఇచ్చిన రోజునే కార్యకర్త మరింత బలంగా బలం పుంజుకొని మరింత స్ట్రాంగ్గా పార్టీ వెంట, నాయకుల వెంట, జగన్ వెంట నడవడానికి శక్తి చేకూరుతుంది.